ఓం నమ శివాయ నమో ఓం కాయ నమ ఓం మహాదేవీ చ విద్మహే విష్ణుపత్ని పత్ చీమహే తన్నో మహాలక్ష్మీ ప్రచోదయాతు హరి ఓం మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులందరికీ కూడా వరాలిచ్చేటువంటి వరలక్ష్మిదేవి అమ్మవారి యొక్క శుభాకాంక్షలు ఆశిస్సులు ప్రసాదించాలని మనసారా కోరుకుందాం జ్యోతిష్య అభిమానులకు సనాతన ధర్మ సంరక్షకులు అందరిపైనూ వరలక్ష్మీదేవి అమ్మవారి యొక్క ఆశీస్సులు ఉండాలని మనసారా మరొక్కసారి కూడా కోరుకుందాం ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నుండి ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు అంటే ఈ ఆగస్టు నెలలో పుట్టినటువంటి వారందరూ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవం శుభాకాంక్షలు ద్వాదశ రాశిలో గ్రహ గమనాన్ని వీక్షింపజేద్దాం పన్నెండు సంవత్సరం తర్వాత గురు భగవానుడితో శుక్ర భగవానుడు మిథున రాశిలో సంచార స్థితి కర్కాటక రాశిలో రవిబుధ స్థితి బుధాదిత్య రాజయోగము సింహరాశిలో కేతు సంచార స్థితి ఏడాది తర్వాత కుజభగవానుడు కన్యరాశిలో స్థితి అలాగనే కుంభరాశిలో రాహు సంచార స్థితి మీనరాశిలో శని భగవాను యొక్క సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి కుంభరాశి వారు వరలక్ష్మి వ్రత సందర్భంగా లక్ష్మీదేవి అమ్మవారిని ఎలాంటి పదార్థ నైవేద్యాలతో ఆరాధించడం వలన ఒకవైపు ఏలనాడు శని చివరార్థ సంచార స్థితిగా ఉండడము జాతకంలో ఉండమని గ్రహ దోషాన్ని తొలగించుకొని గృహమే కదా స్వర్గసీమ వారు అనుకుంటున్న అన్ని విషయాల్లో విజయం సాధించగలగాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం కుంభరాశిలో ఏ నక్షత్రాలు వస్తానగా ధనిష్ట నక్షత్రంలోని మూడో పాదము నాలుగో పాదము శతవిష నక్షత్రంలోని నాలుగు పాదాలు పూర్వపాద నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదములు కలిపితే కుంభరాశి అవడం అవుతుంది రాశాధిపతి శని భగవానుడు రాశిలోనే రాహు సంచారం చేయడం వలన శత్రులు అధికంగా ఉంటారు అంటే ఈ కుంభరాశి వారికి శత్రులు ఎక్కడో ఉన్నారు ఇంట్లోనే ఉంటారు కానీ వారి అవసరాల కోసము వీళ్ళకు మంచి మంచి మాటలు ఎరవేస్తూ వీటికి ఇష్టమైన ఆహారాలు పెడుతూ వీటికి ఇష్టమైన పనులు చేస్తూ వారి దగ్గర ఉన్న సమయాన్ని ధనాన్ని సద్వియపరచుకుంటూ ఉంటారు అలాగనే ఎలనాడు శని చివరార్థ సంచార స్థితిలో శని భగవానుడు జలరాశిలో ఉండడం వలన వృత్తులలో ఉద్యోగాల్లో వ్యాపారంలో స్వల్పమైనటువంటి ఆటంకాలు ఉండినను మనోధైర్యం చేత ఆధ్యాత్మిక చింతన చేత ఉండగలిగినట్లయితే చాలా మంచి కాలము ఈ కుంభరాశి వారి సొంతమవుతుందని చెప్పి కూడా గమనించాలి అలాగనే విశేషంగా సంతాన స్థానంలో శుక్రుడు గురు సంచార స్థితి పన్నెండు సంవత్సరాల తర్వాత కళకి అవ్వడం వలన నూతనంగా వివాహమైన వారికి పుత్ర పుత్రిక సంతాన యుగము పిల్లల యొక్క చదువులు అభివృద్ధి వివాహము విదేశీయానము పిల్లలకు కావాల్సిన వనరులను సమకూర్చడంలో తల్లిదండ్రులు అహర్నిశలో కష్టపడుతుంటారు ఈ పిల్లలు కూడా తల్లిదండ్రుల యొక్క భావాన్ని అర్థం చేసుకోగలగాలి అని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి అలాగనే ఆరవ స్థానంలో బుధాదిత్య రాజయోగం కారణం వలన ఇది అసలే వర్షాకాలం అవడం వలన వర్షం పడినప్పుడు వ్యవసాయ సోదరి సోదరి మణులు దయచేసి వృక్షాల కింద ఉండవద్దు కారణం ఏమిటనగా మెరుపుల వలన పిడుగులు వడడం అలాగనే జంతువులు అనేక రకాల ఇబ్బందులతో సర్పాల చేత బాధపడే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది తస్మాత్ జాగ్రత్త ప్రభుత్వ అధికారులతో సహా ఉద్యోగస్తులతో పై అధికారులతో తోటి ఉద్యోగస్తులతో ప్రేమతత్వంతో ఆధ్యాత్మిక చింతనగా చిరునవ్వుతో కలిసి ఉండండి అశాంతిని దూరం చేసుకుని ప్రయత్నం అవుతుంది అలాగనే అష్టమంలో కుజసంచార స్థితి మీ జన్మ నక్షత్రం రోజున పూర్ణిమ అమావాస్య ది ఎందున లావాదేవీలు క్రయ విక్రయాలు దూర ప్రయాణాలు అనుకూలించవు తనకు ఓపమే తన శత్రువు తన శాంతమే తనకు రక్ష అన్నట్టుగా ఇలాంటి సమయంలో కోపము పనికిరాదు అని చెప్పి కూడా గమనించగలగాలి ఇలాంటి శ్రావణమాస సందర్భంగా అమ్మవారికి విశేషమైనటువంటి సువర్ణపు రంగు అంటే బంగారు రంగు కలిగినటువంటి లేకుండా పసుపు రంగు కలిగినటువంటి వస్త్రంతో అలంకారం చేయడము అలాగే చామంతులతో అర్చన చేయడము పసుపు రంగు కలిగినటువంటి కంకణ తోరణాన్ని పూజ చేసి ఏర్పాటు చేసుకోవడము వచ్చినటువంటి ముత్తల చేత మీరు బొట్టు పెట్టించుకొని వారికి పాదపూజ చేసి శరగలను దానం చేయడం వలన ఐశ్వర్యం ఆనందం కుంభరాశి వారి సొంతమవుతుంది అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు నీటి వ్యాపారస్తులు కిరణం షాపు వ్యాపారస్తులు సినిమా రంగాల్లో వారు మార్కెటింగ్ రంగంలో ఉండమని వారందరూ వ్యవసాయ సోదరి సోదరీ నూనెలు నూనె నూనెల వ్యాపారాలు ఐరన్ వ్యాపారాలు డ్రైవింగ్ చేసే వారందరూ కూడా ఓపిక సహనం అవసరం అని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి ఇంకా నువ్వు మనము శ్రావణ మాసంలో విజయాన్ని సాధించగలగాలి అన్నట్లయితే మనకు శ్రావణ మాసంలో శుక్రవారం రోజున ఉత్తికిన వస్త్రాలు దన్ప చేయడం ఇంట్లో మనము లక్ష్మీదేవి అమ్మవారికి పూజ చేయడం సంపూర్ణమైన ఐశ్వర్య జీవనాన్ని పొందడం మనకు ఏది కలిగితే శక్త్యానుసారంగా వాయినాన్ని తాంబూలం ఇవ్వడం శ్రీమాతకు ఒక మంచి విస్తర వేసి భోజనాన్ని ఏర్పాటు చేయడం పసిపిల్లలకు చిన్న చాక్లెట్లు లాంటివి ఏర్పాటు చేయగలిగినట్లయితే జాతకంలో ఉండబడినటువంటి గ్రహ దోషం తొలగి ఐశ్వర్యం కలుగుతుందని చెప్పి కూడా మీరు గమనించగలగాలి ఇంకనూ మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర కంచు మోగినట్టు కనకంబు మోగదు గదరా సుమతి అని చెప్పి మనకు సుమతి శతకంలో చెప్పడం జరిగింది ఇందులో పన్నెండు రాసులు అచ్చివేయడం జరుగుతుంది ఈ పాత్రను ఇలా ఎడమ చేతులతో పట్టుకొని ఇలా ఇలా ఒక్కసారి శబ్దం చేస్తే ఈరోజు ఓంకార శబ్దం రావడం ప్రారంభిస్తుంది శబ్దతరంగాల్ని ఏర్పాటు చేయడం వలన ఉదయము సాయంత్రము మనము పూజ చేసిన తదనంతరము గృహంలో మనం ఇలా ఓంకార శబ్దాన్ని సృష్టించడం వలన గ్రామంలో దేశంలో సంచరించేటువంటి లక్ష్మీదేవి గళ్ళు గళ్ళు అంటూ మన ఇంట్లోకి రావడం మన ఇంట్లో ఉండబడినటువంటి జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోవడం జరుగుతుందని చెప్పి కూడా గమనించాలి ఈ అక్షయ పాత్రతో పాటి మీకు కాళభైరవ స్వామి యొక్క పూజా కార్యక్రమం ఇరవై ఏడు రకాల వస్తువులతో దిశ దించడం కూడా జరుగుతుంది కనుక మనమందరము కూడా ఈ శ్రావణమాసంలో కాళాభైరవ స్వామి వారికి అక్షయ పాత్రను ఇంట్లో ఉంచుకుందాం ఐశ్వర్యానికి ఆనందానికి స్వాగతం పలుకుతామని చెప్పి గమనించాలి మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ పేరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం పుట్టిన సమయం రాసి మీరు వాట్సాప్లో పంపించగలిగినట్లయితే వంద సంవత్సరముల జాతకాన్ని సంపూర్ణంగా సవివరంగా వ్రాసి మీకు పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో వివరిస్తూ మీరు విజయం సాధించేంత వరకు మన యొక్క కాలభైరవ ఆశ్రమం దగ్గర నుంచి అన్ని విధాలా మీకు తోడు నీడగా ఉంటామని చెప్పి గమనించగలగాలి అదే కాకుండా కూడా చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ బర్త్లు లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని అనుసరిస్తూ గవళ ద్వారా అనగా రమణ శాస్త్రం ద్వారా భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది కనుక జాతకాన్ని తెలుసుకుందాం జీవితంలో ఉండబడిన అడ్డంకులను తొలగించుకుందాం ఐశ్వర్యాన్ని ఆనందాన్ని పొందుదామని చెప్పి గమనించాలి కనుక ఆసక్తి కలవారు అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు అందరికీ ఈ శ్రావణ మాసంలో శుభం జయం లాభం జరగాలని కోరుకుంటూ ఆశీర్వచనం శతమానం పురుషశతేంద్రియ ఆయుష్యేంద్రియ ప్రతిష్టతి ధనం ధాన్యం బహుపత్రలవం శత సంవత్సరం దీర్ఘమాయినో సమస్తనూ మహాలక్ష్మీదేవతర్పణమస్తు ఓం ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి అందరికన్నా మీ వ్యక్తిగత జాతకాన్ని ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి గంటసింహాలు ప్రెస్ చేయండి అలానే బటన్ కూడా క్లై చేయండి హిందూ ధర్మాన్ని కాపాడండి